Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. ఢిల్లీలో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బీజేపీ అధికారంలోకి రావడంతో దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమైన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. గోనెగండ్ల మండలంలోని గోనెగండ్ల టౌన్లో టీడీపీ ఆఫీస్ దగ్గర Gonegandla town T D P president Ramesh Naidu మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్లి ప్రచారం చేసినందుకు ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రావడంతో ఈరోజు గెలుపులో కూటమి ప్రభుత్వం భాగమైనందుకు ఈ సంబరాలు జరుపుకుంటున్నామని, ఢిల్లీ ప్రజలకు పదేళ్లు కష్టాల సమస్యల నుంచి ఢిల్లీ వాసులకు విముక్తి లభించిందని, అభివృద్ధి అంటే ఏమో ఇప్పటి నుంచి ప్రధానమంత్రి మోడీ చూపిస్తారని, ఢిల్లీ ప్రజలు ఇంత ఘన విజయాన్ని అందించినందుకు మాకు అందరికీ చాలా సంతోషంగా ఉందని టి రమేష్ నాయుడు తెలిపారు. రంగస్వామి నాయుడు మాట్లాడుతూ, కేజ్రీవాల్ అవినీతి అంతం చేస్తానని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ అనేక కుంభకోణాలు, స్కాములు, అవినీతికి పాల్పడి వారి ఓటమికి వారే కారణమయ్యారు. ఎవరెన్ని కుట్రలు చేసినా ప్రజల్లో మనకి విలువ అనేది ఎలా ఉంటుందో అనేది ఢిల్లీ పీఠంపై బీజేపీ జెండా ఎగరడమే నిదర్శనమని తెలిపారు. అనంతరం బీజేపీ మండల అధ్యక్షుడు ఈడిగ మునుస్వామి గౌడ్ మాట్లాడుతూ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ పరమహంస ఆదేశాల మేరకు ఈరోజు గోనెగండ్లలో బాణసంచా కాల్చడం జరిగిందని, ఢిల్లీలో బీజేపీ గెలవడం తమకు చాలా సంతోషంగా ఉందని, ఆప్ నేతల అవినీతి పరులు, లిక్కర్ స్కామ్, పవిత్రమైన యమునా నదిని నీటిని రాజకీయం చేయడం ఇలా అనేక కారణాలతో ఈరోజు కేజ్రీవాల్ ఓటమి పాలయ్యారని, ఏది ఏమైనా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలపై ప్రజల కోసం కలిసికట్టుగా ఉంటూ కలిసికట్టుగా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎం మహేష్, బోయ బజారి, కడపల రమేష్, పెద్ద శంకర్, కడపల తాయప్ప, టీసీ మునుస్వామి, కాకి రమేష్, లోకన్న ఈరన్న, బోయ ఈరన్న, టీడీపీ నాయకుడు రంగస్వామి తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
చేయడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఆయన చేసిన దగ్గర కూడా ప్రతి చోట విజయం సాధించడం కూడా జరిగింది. మాకి ఈ శుభ సందర్భంగా మాకి అన్ని శుభ గడియాలే జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా బీజేపీ, జనసేన, టీడీపీ ముందు ముందు కూడా అన్ని విజయబాట ఎగరేస్తామని, ఇంత ఘన విజయాన్ని సాధించిన వల్ల మాకు ఎంతో సంతోష వ్యక్తం తెలుపుతూ, నా పేరు రమేష్ నాయుడు, గోనెగండ్ల టౌన్ ప్రెసిడెంట్.
గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు బీజేపీ శాఖకు సంబంధించినటువంటి నాయకులు ఈరోజు మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి వారి ఆహ్వానం మేరకు ఈరోజు ఢిల్లీలో వచ్చినటువంటి విజయోత్సవ ర్యాలీకి మద్దతుగా ఈరోజు ఏదైతే ఈరోజు గోనెగండ్లలో ఈ బాణసంచ పేల్చామో, ఈరోజు దేశవ్యాప్తంగా ఒకటే మారుమోగుతుంది, మోడీ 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 అంతే. ఈరోజు మూడు సార్లు కాంగ్రెస్ ఎన్నికల్లో నిలబడితే ఢిల్లీలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా సింగిల్ డిజిట్కి రాలేదు. దానికి కారణం ఏమిటంటే యావత్తు దేశమంతా మోడీ సరసనే ఉంది. దాన్ని సంయుక్తంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు గారు, అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు వారి సంయుక్తంలో ఢిల్లీలో కూడా వారు కూడా వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారో అన్ని చోట్ల కూడా బీజేపీ స్థానాలను కైవసం చేసుకుంది. అలాగే ఈ రోజు ఏదైతే కేజ్రీవాల్ ఉన్నాడో ఆయన కేసీఆర్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి జగన్ని ఆయన మచ్చిక చేసుకొని ఆయన ఫ్రెండ్షిప్ ఏదైతే చేసుకున్నాడో, ఆయన ఎవరైతే జగన్ కానీ కేసీఆర్ కేసీఆర్ కానీ కలిశారో ఆ ముఖ్యమంత్రులు అందరూ కూడా ఈ రోజు ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఢిల్లీలో బీజేపీ జెండా రెపరెపలాడుతుందంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ఏదైతే మోడీ తన కార్యక్రమాలు చేశాడో అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు జరగబోయేటువంటి అభివృద్ధి పథాలు కూడా ఈ రోజు పోలవరంకి అలాగే అలాగే స్టీల్ ప్లాంట్ కి అమరావతికి కూడా చాలా విధాలుగా కూడా ఈ రోజు కేంద్రము మన నరేంద్ర మన నరేంద్ర మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మద్దతుగా నిలుస్తున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేసేందుకు కొన్ని సంఘాలు, కొన్ని విద్రోహ పార్టీలు కూడా ప్రయత్నిస్తున్నాయి. మేము గట్టిగానే ఉన్నాం, గట్టిగానే ఉంటాం, గట్టిగానే బుద్ధి చెప్తాం రాబోయే రోజులు అని చెప్పేసి ఈ సభంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు బీజేపీ నలభై ఎనిమిది సీట్లు కైవసం చేసుకుని ఇరవై రెండు స్థానాలకు పరిమితమైనటువంటి ఆప్కి ఈ రోజు చెంపపెట్టుగా ఈ రోజు నువ్వు కేసీఆర్, జగన్ నువ్వు ఏదైతే దోషి చేశావో ఆ దోస్తే నీకు చెడు అని చెప్పేసి ఈ సభ తెలియజేస్తున్నాడు. నువ్వు మనీ లాండరింగ్ తర్వాత అలాగే లిక్కర్ స్కామ్ లో కూడా ఇరుక్కున్నట్టు కేజ్రీవాల్ ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరువు, ప్రజల పక్షాన నీకు ఏదైతే ప్రతిపక్ష హోదా ఇచ్చారో ఆ ప్రతిపక్ష హోదానికి నువ్వు నిక్కచ్చిగా నిలవడం అని చెప్పేసి ఈ సభంగా తెలియజేస్తున్నాను. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడు, గోనెగండ్ల.
అధిష్టానాన్ని మా యొక్క కమలము కైవసం చేసినందుకు ఈరోజు పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రతి గ్రామ గ్రామంలో ఉండే కార్యకర్తలతో సహా సంబరాలను చేసుకోవడానికి ఈరోజు ఎంతో ఆనందిస్తున్నాం. ఇక్కడ అవినీతి పరంగా పూర్తి స్థాయిలో దేశాన్ని ప్రక్షాళన చేస్తామనే పార్టీ ఏదైతే ఉందో ఈరోజు పూర్తి స్థాయిలో ఓటమి పాలు చెందడం జరిగింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక్క చోట కూడా బోని కొట్టకుండా ఈరోజు కాలగమనం కలిసిపోయింది అక్కడ ఢిల్లీలో మాత్రం. ఈ యొక్క విషయం యావత్ భారతదేశానికి మంచి విజయంగా, మంచి సంతోషకరమైన వార్తగా ఇది ఉంది. రానున్న కాలంలో మన యొక్క భారతదేశానికి ఏదైతే మన యొక్క సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే యొక్క మన మోడీ గారి నినాదం ఏదైతే ఉందో అదే బాటలో ఈరోజు మనము ప్రతి ఒక్క ఎన్నికల్లో విజయాన్ని సాధిస్తున్నాం. ఇదే పంతగా వెళ్తే దాదాపు ప్రపంచంలో మొట్టమొదటి స్థాయిలో మన యొక్క దేశాన్ని పెట్టే ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఈ యొక్క ఎన్డీఏ కూటమికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క సంబరానికి వచ్చేసిన టీడీపీ నాయకులు మరియు జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఈ పనులందుకు పనులందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి.
బీజేపీ.
బీజేపీ ఘన విజయం సాధించడం వల్ల సంబరాలు గోనెగండ్లలో చేసుకోవడం జరిగింది. నా పేరు మున్సాంగవాడు, గోనెగండ్ల మండల అధ్యక్షుడు.